ఒకవేళ మన గ్రహం ఒక పెద్ద ప్రమాదంలో ఉన్నప్పుడు దాన్ని కాపాడటానికి విశ్వం నుంచి ఒక పిలుపు వస్తే ఎలా ఉంటుంది? అచ్చం అలాంటి ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక భావన గురించే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. అదే ది క్లారియన్ కాల్. అసలు భూమిని కాపాడటానికొచ్చిన ఆ స్వచ్ఛంద సేవకుల కథేంటో చూద్దాం. సరే, అసలింతకీ ఈ క్లారియన్ కాల్ అంటే ఏంటి? వినడానికేదో పేర్లా ఉంది గదా, కానీ ఇది అంత సింపుల్ కాదు. ఇదేదో మామూలు పిలుపు అస్సలు కాదు. మన గ్రహం గమనాన్నే మార్చేసిన ఒక చాలా శక్తివంతమైన, చెప్పాలంటే ఒక రకంగా రహస్యమైన పిలుపు. ఆ కథలోకెళ్దాం పదండి.
ఈ పిలుపు అవసరం ఎందుకొచ్చిందో తెలియాలంటే మనం కాస్త టైంలో వెనక్కి వెళ్ళాలి. కొన్ని వేల సంవత్సరాల క్రితమన్మాట. ఒకప్పుడు మన భూమి ఆధ్యాత్మికంగా చాలా హై ఫ్రీక్వెన్సీలో చాలా శక్తివంతంగా ఉండేది. కానీ మెల్లమెల్లగా ఆ శక్తిని, ఆ వైబ్రేషన్ని తగ్గించేసే ప్రయత్నాలు మొదలయ్యాయి. దాంతో మన గ్రహం చాలా ప్రమాదకరమైన స్థితికి చేరుకుంది. ఈ మొత్తం కథ మొదలైంది సుమారు 4500 ఏళ్ల క్రితం. అప్పుడు కొన్ని శక్తులు భూమ్మీద ఉన్న ఆ కాంతిని, అంటే దాని స్పిరిచువల్ ఎనర్జీని కావాలనే తగ్గించడం స్టార్ట్ చేశాయన్నమాట. మధ్యలో పరిస్థితిని చక్కదిద్దడానికి కొన్ని ప్రయత్నాలు జరిగాయి. లైట్ వర్కర్స్ని పిలిచారు. కానీ అది సరిపోలేదు. పరిస్థితి ఇంకా చేదాటిపోతూ ఉంది. చివరికి మన భూమి ఒక టిప్పింగ్ పాయింట్కు వచ్చేసింది. ఇక తప్పదు, ఏదో ఒక పెద్ద జోక్యం జరగాల్సిందే అనే స్టేజ్కి.
ఆ ప్రమాదకరమైన స్థాయి ఏంటో తెలుసా? భూమి యొక్క లైట్ కోషంట్, తెలుగులో కాంతి భాగం అంటాం, అది ఏకంగా 47%కి పడిపోయింది. జస్ట్ 47%. వినడానికి 47 అనేది పెద్ద నంబర్లానే అనిపించొచ్చు. కానీ స్పిరిచువల్గా చూస్తే ఇది చాలా డేంజరస్ స్టేజ్. అసలు ఈ లైట్ కోషంట్ అంటే ఏంటి? ఆ 47% ఎందుకంత ప్రమాదం?
చూడండి, ఈ లైట్ కోషంట్ అనేది సింపుల్గా చెప్పాలంటే ఒక గ్రహం లేదా ఒక వ్యక్తి తనలో ఎంత స్పిరిచువల్ ఎనర్జీని హోల్డ్ చేయగలడు అని చెప్పే ఒక మీటర్ లాంటిది. అప్పుడున్న గోల్ ఒక్కటే, దాన్ని ఎలాగైనా 50%కి తీసుకురావటం. ఎందుకంటే ఒక్కసారి ఆ 50% మార్క్ని దాటితే చాలు, ఇక ఆ గ్రహాన్ని మళ్లీ నెగటివ్ ఫ్రీక్వెన్సీస్లోకి లాగడం ఎవరి వల్ల కాదు. అదొక సేఫ్ జోన్ అన్నమాట, ఒక point of no return.
So ఆ 47% డేంజర్ జోన్కు సమాధానంగానే ఈ క్లారియన్ కాల్ వచ్చింది. ఇది మామూలు పిలుపు కాదు, ఇదొక విశ్వవ్యాప్త పిలుపు. భూమికి సహాయం కావాలి, దాని ఫ్రీక్వెన్సీని పెంచాలి, వాలంటీర్స్గా ఎవరు వెళ్తారు అని అడిగిన ఒక అతిపెద్ద స్పిరిచువల్ రిక్రూట్మెంట్ డ్రైవ్ అనుకోవచ్చు. ఈ పిలుపుకు లక్షలాది ఆత్మలు స్పందించాయట. కాని వాళ్లంతా ఒకేసారి రాలేదు. వాళ్ళు 3 వేవ్స్గా, 3 డిఫరెంట్ గ్రూప్స్గా భూమి మీదకొచ్చారు. ప్రతి గ్రూపుకి ఒక స్పెసిఫిక్ రోల్, ఒక స్పెసిఫిక్ జాబ్ ఉండేది. ఇప్పుడు ఆ 3 గ్రూప్స్ ఏంటో, వాళ్ల కథేంటో తెలుసుకుందాం.
మొదటి వేవ్లో వచ్చిన వాళ్లే the beacons. తెలుగులో చెప్పాలంటే కాంతి దీపస్తంభాలు. వీళ్లను అన్కాన్షియస్ యాంకర్స్ అని కూడా అంటారు. అంటే వాళ్లకు తెలియకుండానే కాంతిని భూమి మీద నిలబెట్టేవాళ్లన్నమాట. వాళ్ల పని చాలా సైలెంట్గా ఉంటుంది, కానీ దాని ఎఫెక్ట్ మాత్రం చాలా పవర్ఫుల్.
వీళ్లు సుమారుగా 1920 నుంచి 1960 మధ్యలో పుట్టారు. వాళ్లు తమతో పాటు 9% లైట్ కోషెంట్ని తీసుకొచ్చారు. ఇక్కడ విచిత్రమైన విషయమేంటంటే వాళ్ల మెయిన్ టాస్క్ ఏంటో తెలుసా? జస్ట్ భూమి మీద బ్రతకడం అంతే. వాళ్లకు తెలియకుండానే వాళ్లు బ్రతుకుతున్నందుకే భూమి ఫ్రీక్వెన్సీ పెరగడం మొదలైంది. ఎంత అద్భుతంగా ఉంది కదా!
ఒక్కసారి ఊహించుకోండి, వాళ్ళు మామూలు టీచర్లుగా, బ్యాంకు ఉద్యోగులుగా, రైతుల్లా చాలా సాధారణ జీవితాలు గడిపి ఉండొచ్చు. తామొక పెద్ద స్పిరిచువల్ మిషన్ మీద ఉన్నామని బహుశా వాళ్లలో చాలామందికి తెలిసి కూడా ఉండదు. కాని వాళ్లకు తెలియకుండానే వాళ్ల శరీరాలు కాంతిని నిలుపుకుంటూ ఒక సైలెంట్ రెవల్యూషన్ని సృష్టించాయి.
సరే, బీకాన్స్ ఒక బలమైన పునాది వేశారు. ఇప్పుడు ఆ ఫౌండేషన్ మీద అసలైన మార్పును యాక్టివ్గా ముందుకు తీసుకెళ్లడానికి రెండో గ్రూప్ వచ్చింది. వాళ్లే the soldiers, అంటే సైనికులు. పేరుకు తగ్గట్టే వీళ్లు కేవలం ఉండడానికి రాలేదు, పనిచేయడానికొచ్చారు.
ఈ రెండు గ్రూప్స్కి మధ్య ఉన్న మెయిన్ డిఫరెన్స్ ఇదే. బీకాన్స్ పని అన్కాన్షియస్, అంటే వాళ్లకు తెలియకుండానే జరిగిపోయింది. కానీ సోల్జర్స్ పని కాన్షియస్. వాళ్లు తమ మిషన్ని పూర్తి చేయాలంటే స్పిరిచువల్గా మేల్కోవాలి. నేను ఎందుకు వచ్చాను అనే తమ పర్పస్ని గుర్తించాలి. ఈ అవేర్నెస్సే వాళ్ల స్పెషాలిటీ. వీళ్లు 1960ల నుంచి 90ల మధ్యలో పుట్టారు. బీకాన్స్ లాగే వీళ్లు కూడా 9% లైట్ కోషెంట్ని తెచ్చారు. కానీ వీళ్ళు ఆ లైట్ని తమ పనుల ద్వారా, తమ క్రియేటివిటీ ద్వారా బయటకు తీసుకొచ్చారు. హీలర్స్గా, ఆర్టిస్టులుగా, రైటర్స్గా, యాక్టివిస్టులుగా సిస్టంలో మార్పు తీసుకురావడానికి కాన్షియస్గా పనిచేశారు.
ఇక మూడో గ్రూప్, లేటెస్ట్ గ్రూప్. వాళ్లే the pioneers, అంటే మార్గదర్శకులు. వీళ్ళు ముందున్న రెండు గ్రూప్స్ కంటే చాలా చాలా డిఫరెంట్. ఎందుకంటే వీళ్ళు చాలా హై ఫ్రీక్వెన్సీతో ఒక సరికొత్త ఎనర్జీతో భూమి మీదకు వచ్చారు.
ఈ తేడా ఇక్కడ చాలా క్లియర్గా చూడొచ్చు. బీకాన్స్, సోల్జర్స్ 9% లైట్తో వస్తే, పయనీర్స్ ఏకంగా 11 నుంచి 14% లైట్ కోషెంట్తో పుట్టారు. ఎందుకిలా? సింపుల్. అప్పటికే మొదటి రెండు గ్రూప్సు భూమి ఫ్రీక్వెన్సీని పెంచేశాయి. సో భూమి ఇప్పుడు ఇంకా ఎక్కువ లైట్ని హ్యాండిల్ చేయగలదు. అందుకే అంత హై వైబ్రేషన్తో ఉన్న ఆత్మలు రాగలిగాయి.
కానీ ఇంత హై ఫ్రీక్వెన్సీతో ఉండడం అంత ఈజీ కాదు. వాళ్ల వైబ్రేషన్ మన 3D ప్రపంచానికి, ఇక్కడి సిస్టమ్స్కి సింక్ అవ్వదు. అందుకే చాలామంది పయనీర్స్కి ఇక్కడ అడ్జస్ట్ అవ్వడం చాలా కష్టంగా ఉంటుంది. వాళ్ళెప్పుడూ మేమిక్కడికి చెందినవాళ్లం కాదు అన్నట్టుగా ఒంటరిగా ఫీలవుతూ ఉంటారు.
వాళ్ళు అంత డిఫరెంట్గా ఉండటం వల్ల మన సొసైటీ వాళ్ళకి కొన్నిసార్లు ADHD, autism, bipolar లాంటి లేబుల్స్ వేస్తుంటుంది. కానీ ఈ కాన్సెప్ట్ ప్రకారం ఇవి జబ్బులు కాదు, లోపాలు కాదు. వాళ్ళు రియాలిటీని మనకంటే భిన్నంగా ఎక్స్పీరియన్స్ చేసే పద్ధతులు మాత్రమే. వాళ్ల హై ఫ్రీక్వెన్సీ వల్ల కలిగే ఎఫెక్ట్స్ అనమాట.
ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన విషయమొక్కటే, వాళ్లలో ఎలాంటి తప్పు లేదు. వాళ్ళు డిఫరెంట్గా ఉన్నారంటే వాళ్లలో ఏదో ప్రాబ్లం ఉందని కాదు, వాళ్ల డిజైనే అంతా. ఎక్కువ కాంతిని, ఎక్కువ ఎనర్జీని మోయడం కోసమే వాళ్ళలా తయారయ్యారు.
రైట్, ఇప్పటిదాకా మూడు వేర్వేరు గ్రూప్స్ గురించి చూశాం కదా, బీకన్స్, సోల్జర్స్, పయనీర్స్. ఇప్పుడు ఈ పజిల్ ముక్కలన్నింటినీ కలిపి చూద్దాం. ఈ మూడు గ్రూప్స్ ఒకే ఒక గోల్ కోసం ఎంత అద్భుతంగా కలిసి పనిచేశాయో తెలిస్తే ఆశ్చర్యపోతాం.
చూడండి, ఇది ఒక పర్ఫెక్ట్ ప్లాన్లా జరిగిందనమాట. ఫస్ట్ బీకాన్స్ వచ్చి సైలెంట్గా లైట్ని యాంకర్ చేశారు. వాళ్లు వేసిన ఫౌండేషన్ మీద సోల్జర్స్ వచ్చి కాన్షియస్గా మార్పులు తీసుకొచ్చారు. ఫైనల్గా ఇప్పుడు పయనీర్స్ వచ్చి హయ్యర్ ఎనర్జీతో మానవత్వాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తున్నారు. ఒక గ్రూప్ నెక్స్ట్ గ్రూప్ కోసం స్టేజ్ సెట్ చేసింది. ఇదంతా ఒకే ఒక్క కాస్మిక్ ప్లాన్లో భాగం.
ఈ మొత్తం డిస్కషన్లో బ్లూ ప్రింట్ అనే మాట చాలా ఇంపార్టెంట్. బ్లూ ప్రింట్ అంటే ఏంటంటే, సింపుల్గా ప్రతి ఆత్మ భూమి మీదకు రాకముందే ఎంచుకున్న పర్సనల్ మిషన్. వాళ్ళు ఏ గ్రూప్కు చెందిన వాళ్ళైనా ప్రతి ఒక్కరికి వాళ్లకంటూ ఒక యునీక్ రోల్, ఒక స్పెసిఫిక్ టాస్క్ ఉంటుంది. అందుకే సైలెంట్గా లైట్ని హోల్డ్ చేసిన బీకాన్ అయినా, యాక్టివ్గా మార్పు కోసం పనిచేసిన సోల్జర్ అయినా, లేదా హై ఫ్రీక్వెన్సీతో దారి చూపిస్తున్న పయనీర్ అయినా, ఈ మూడు వేవ్స్ కూడా ఒకే ఒక్క లక్ష్యం వైపు సాగుతున్నాయి. అదే మానవత్వాన్ని ఒక ఉన్నతమైన చైతన్య స్థితికి, ఒక హయ్యర్ డైమెన్షన్కి షిఫ్ట్ చేయడం.
ఈ మొత్తం కథ మనందరిలోనూ ఒక ప్రశ్నను రేకెత్తిస్తుంది. ప్రతి ఆత్మకు ఒక కాస్మిక్ ప్లాన్, ఒక బ్లూప్రింట్ ఉంటే, మరి మన బ్లూప్రింట్ ఏమై ఉంటుంది? ఈ భూమి మీదకు మనం ఏ పర్పస్తో వచ్చాం? ఒక్కసారి ఆలోచించాల్సిన విషయమే కదా.